అక్కడ సారాలో పనగులో ఎన్ని you <oticality> <screaming> <instructions> hey, wan baik hey. ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ ఫామర్ సచి నిన్న రాత్రి అనగా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై తేదీ తారీఖు రాత్రి పామర్ మండలం పామర్ గ్రామంలో ఉన్న ఉన్నటువంటి శ్రీ అంకమ్మ తల్లివారి టెంపుల్లో చోరీ జరగడం జరిగింది దాని మీద మచిలీపట్నం నుంచి ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు క్లూ టీమ్ని అలాగే డాగ్స్ వాటిని కూడా పిలిపించడం జరిగింది అన్ని విషయాల్లో కూడా అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది ఈ ప్రధానంగా ఇక్కడ నాలుగు డిబ్యూలు ఉండడం జరిగింది అయితే ఇందులో మూడు డిబ్బులు పాల్గొనడం జరిగింది మేజర్ డిబ్యూ అయినటువంటి దాన్ని అయితే బ్రేక్ చేయలేరు అయితే ఇప్పటివరకు మాకు తెలిసిన దాన్ని బట్టి సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చివరికి గురైనట్టుగా తెలుస్తుంది అయితే ఈ సీసీ కెమెరాలు పరిశీలించడం జరుగుతుంది అలాగే సాంకే సాంకేతిక పరిజ్ఞానంతో కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది దోషులు ఎవరైనట్టుగా వాళ్ళని ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది నేను పామ వెంకమ్మ దేవస్థానం గౌరవాధ్య స్వీకరి చేస్తున్నాను ముప్పై ఏళ్ళ నాటి ఈ గుడిలో ఎప్పుడూ ఇటువంటి దొంగ చర్చ జరగటంగానే ఏమీ జరగలేదు మరి రా ముప్పైయో తారీఖు రాత్రి ఒకటో తారీఖు ఒకటో తారీఖు నైటు టెస్ట్ జరిగినట్టుగా మాకు మనం పొద్దున్నే పంత్రి గారు ఆరున్నరకు వచ్చి భూసారి పిల్లలు తీస్తూ ఉన్నప్పుడు బెయిట్ తాడు తీసే తీ తీకుండా తీసి లోన్కి వెళ్ళారు లోన వాళ్ళు తాళాలు పగలగొట్టడం కుండీలు పగలగొట్టడం జరిగింది మరి ఆ విషయం నా పంత్రి గారు నాకు ఫోన్ చేయగానే అమ్మట ఇమీడియట్గా పామారు పోలీస్ స్టేషన్కి సమాచారం అందించగానే ఎస్ఐ గారు మొత్తం అన్ని కృఢంగా వచ్చి చూసి తర్వాత ప్లూస్ టీమ్ని కూడా మచిలీపట్నకి తీసుకొచ్చి వాళ్ళు చేత అన్ని ఎంక్వైరీ చేస్తున్నారు అలాగే ఆఫీస్ సారి కూడా వస్తుంది వా పోలీస్ స్టేషన్ వారు మాకు న్యాయం చేస్తారు ఇట్లా ముందు జరగకుండా ఉంటాను కూడా మేము ఎంత జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి వారు కూడా మాకు హెల్ప్గా ఉండాలని చెప్పి కోరుతున్నాం

సుభాకర్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ పామర్ సచింగ్ నిన్నటి రాత్రి అనగా ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై రాత్రి పామర్ మండలం పామర్ గ్రామంలో ఉన్న ఒకటి శ్రీ అంకమ్మ తల్లివారి టెంపుల్లో చోరీ జ జరగడం జరిగింది దాని మీద మచిలీపట్నం నుంచి ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు క్లూస్ టీమ్ని అలాగే డాగ్స్ వాడిని కూడా పిలిపించడం జరిగింది అన్ని విషయాల్లో కూడా అన్ని కోణాలు కూడా దర్యాప్తు చేయడం జరుగుతుంది మేజర్గా ఈ ప్రధానంగా ఇక్కడ నాలుగు డిబ్బులు ఉండడం జరిగింది అయితే ఇందులో మూడు డిబ్బులు అంత పాల్గొనడం జరిగింది మేజర్ డిబ్బు అయినటువంటి ఇవన్నీ అయితే బ్రేక్ చేయలేరు అయితే ఇప్పటివరకు మాకు తెలిసిన దాన్ని బట్టి సుమారు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చివరికి గురైనట్టుగా తెలుస్తుంది అయితే ఈ సీసీ కెమెరాలు పరిశీలించడం జరుగుతుంది అలాగే సాంగ సాంకేతిక తల్లిజ్ఞంతో కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది రోజులు ఎవరైనా కూడా వాళ్ళని ఇమీడియట్గా పట్టుకోవడం జరుగుతుంది నేను పామ రెంకమ్ దేవస్థానం గౌరవ చేస్తున్నాను ముప్పై ఏళ్ళ లాంటి ఈ గుడిలో ఎప్పుడూ ఇటువంటి దొంగ తప్పు జరగటంగానే ఏమీ జరగలేదు మరి రా ముప్పో తారీఖు రాత్రి ఒకటో తారీఖు ఒకటో తారీఖు నైటు టెఫ్ జరిగినట్టుగా మాకు అని మనం పొద్దున్నే పంతులు గారు ఆరున్నరకు వచ్చి గుర్తలుపులు తీస్తూ ఉన్నట్టు బయట తాడు తీసే తీ తీకుండా తీసి లోనికి వెళ్ళారు లోన వాళ్ళు తాళాలు పగల కొట్టడం కుండీలు పగల కొట్టడం జరిగింది మరి ఆ విషయం నా గారు నాకు ఫోన్ చేయగానే ఎంబర్ ఇమీడియట్గా పామారు పోలీస్ స్టేషన్కి సమాచారం అందించగానే ఎస్ఐ గారు మొత్తం అన్నీ అండంగా వచ్చి చూసి తర్వాత ప్లూస్ టీంను కూడా నుంచి తీసుకొచ్చి వాళ్ళ చేత అన్ని ఎంక్వైరీ చేస్తున్నారు అలాగే డార్ట్ కూడా వస్తుంది వా పోలీస్ స్టేషన్ వారు మాకు న్యాయం చేస్తారు ఇట్లా ఇక ముందు జరగకుండా ఉంటారని కూడా మేము ఎలా జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పి వారు కూడా మాకు హెల్ప్గా ఉండాలని చెప్పి కోరుతున్నాం